ఇంకా శృతి వాళ్ళ అమ్మగారు ప్రభావతి దగ్గరికి వచ్చి అంటూ ఉంటారనమాట, పెళ్ళయి ఇన్ని రోజులైంది, మీరు పుస్తుల తాడు కూ- కూరుస్తారేమో అనేసి చూసాము, కానీ ఇప్పటికీ మీరు చెయ్యలేదు. సో ఆ ఫంక్షన్ని మేము గ్రాండ్గా చెయ్యాలి అని అనుకుంటున్నాము అని చెప్తారు. అలా చెప్పేటప్పుడు ప్రభావతి కూడా అంటుందన్నమాట, శృతితో పాటు రోహిణికి కూడా ఆ వేడుకని జరిపించేస్తే బాగుంటుంది అనేసి. అప్పుడు వీళ్ళ అమ్మగారేమో అంటారు, ఓకే అయితే ఇద్దరికి కూడా గ్రాండ్గా చేసేద్దాము ఫంక్షను అనేసి అంటారు. అంటే ఓకే అని ప్రభావతి కూడా అంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఈ శృతి వాళ్ళ అమ్మగారు వాళ్ళ డాడీతో అంటారు, మన అల్లుడు రవిని మన ఇంటికి తెచ్చుకోవడానికి ఈ ప్లాన్ అయితే నేను వేశాను, అది వర్కౌట్ చేయాలి అనేసి చెప్తూ ఉంటారు. అదేంటి ఏం ప్లాన్ వేసావు అని వాళ్ళ డాడీ అడిగేటప్పుడు, ఏం లేదు, ఈ ఫంక్షన్లోన ఆ సత్యం ఫ్యామిలీని ముక్కలు అయ్యేటట్టుగా చెయ్యాలి, దానికి ఈ బాలుగాడిని కొంచెం రెచ్చగొడితే చాలు వాడే గొడవ చేస్తాడు, ఆ గొడవ వలన అక్కడ కలహాలు అనేవి జరిగి మన అల్లుడు మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది అనేసి అయితే వాళ్ళ అమ్మగారేమో చెప్తారు.